నిత్య నిజాలు చెప్పే BNB టీవీకి స్వాగతం. ఆంధ్రప్రదేశ్ ఎన్నికల షెడ్యూల్ మోగింది. కానీ పొత్తుల మాయంలో పశ్చిమ నియోజకవర్గం, విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలో సీట్లు గల్లంతు అంటూ గోల పెడుతున్నారు. 2019లో ఓటమి పాలైన కొంతమందికి మళ్లీ సీట్లు ఇచ్చారు. అసలు ఆ ప్రాంతంలో సంబంధం లేని వ్యక్తులకు సీట్లు కేటాయించారు అంటూ గగ్గోలు పెడుతున్నారు. పార్టీని అణిచిపెట్టుకొని, పార్టీని నమ్ముకొని ఉన్న వారికి సీట్లు కేటాయించలేదు అంటూ పోతిన మహేష్ వన్ టౌన్ నియోజకవర్గం, పశ్చిమ నియోజకవర్గం నుండి గగ్గోలు పెడుతున్నాడు. పవన్ కళ్యాణ్ గారు, దయచేసి మా పశ్చిమ నియోజకవర్గానికి సీట్లు ఇవ్వండి, సీటు కేటాయించండి. ఇది గతంలో నుండి మా సామాజిక వర్గానికి చెందిన సీటు. ఇది అనేక మంది ఈ సీటు మీద పోటీలు చేశారు. ఈసారి ఈ సీటు నేను తప్పకుండా గెలిచి చూపిస్తాను అంటూ పోతిన మహేష్ చెప్తున్నారు. అనేక పర్యాయములు జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ మహేష్ నీకు సీటు అరేంజ్ చేశాను, నీ సీటు నీకు కన్ఫర్మ్డ్ అంటూ చెప్పారని, ఇప్పుడు తీరా చూస్తే ఎలియన్స్ అని బీజేపీ tdp janasena alliance ఇది బీజేపీకి పోయింది అంటూ ఈ సీటు వంటం పశ్చిమ నియోజకవర్గంలో ముస్లిం సామాజిక వర్గంతో పాటు అనేక సామాజిక వర్గాలు, భారతదేశంలో ఎన్ని కులాలు ఉన్నాయో వన్ టౌన్ పశ్చిమ నియోజకవర్గంలో కూడా అన్ని కులాలు ఉన్నాయి, అన్ని మతాలు ఉన్నాయి, అన్ని వర్గాలు చెందిన వారు ఉన్నారు. కాబట్టి ఇది వీళ్ళందరినీ నేను బీసీలతో కలిసి, ఎస్టీ ఎస్సీ మైనారిటీతో కలిసి సపోర్ట్ చేసుకొని నేను సీటును ఇప్పటికే ప్రచారం చేసుకున్నాను. ఇలాంటి సమయంలో మీరు నాకు సీటు కేటాయించకపోవడం ఒక విలువైన సీటును మీరు కోల్పోతారు అంటూ పవన్ కళ్యాణ్ని రిక్వెస్ట్ చేస్తున్నారు.
పోతిన మహేష్ అండ్ టీం ఇప్పటికి వార్డులు, వీధులు, ఇంటి గడప గడపకు తిరిగాము, మాకు సీటు కంపల్సరీ ఇవ్వాలి. మాజీ స్పీకర్ మనోహర్తో కలిపి ఉన్న సభల్లో కూడా, మీతో అనేక సభల్లో నేను పాల్గొన్నప్పుడు కూడా మీరు నాకు చెప్పారు, నాకు పశ్చిమ నియోజకవర్గం సీటు ఇస్తాము అని. ఈవేళ మీరు సీటు కేటాయించకపోవడం ఇది మీరు ఒక మంచి సీటుని కోల్పోవడం అవుతుంది. ఎట్టి పరిస్థితుల్లో వైసీపీ గెలవదు. ఆ ప్రాంతంలో ఒక ముస్లిం సామాజిక వర్గానికి వైసీపీ ఇచ్చారు. మీరు ఓసీలకి ఆ సీటుని కేటాయిస్తే బీసీలు మీకు బుద్ధి చెప్తారు, ఎస్టీ, ఎస్సీ, మైనారిటీలు అందరూ కూడా మీకు బుద్ధి చెప్తారు, మీరు సీటు కోల్పోతారు అంటూ పోతిన మహేష్ వాపోతున్నాడు. ఇదే నిజమైతే మా పవన్ కళ్యాణ్ ఒక సీటును కోల్పోవడానికి, విజయవాడ రాష్ట్రంలో ఒక సీటును కోల్పోవడానికి ఎన్టీఆర్ జిల్లాలో రెడీగా ఉండాలి అంటూ చెబుతున్నారు. అయితే ఆయన సామాజిక వర్గం రెబల్ గా వేయిస్తాం, రెబల్ క్యాండిడేట్ గా చేయిస్తాం, ఈ రెబల్ గా నిలిపించి నుంచోబెట్టి గెలిచి మేము ఆ సీటుని మీకు బహుమతిగా ఇస్తాం పవన్ కళ్యాణ్ గారు అంటున్నారు. ఇది అంతా ఎంతవరకు నిజమో తెలియదు. నోటిఫికేషన్ ఈ రోజున 16వ తారీఖున మధ్యాహ్నం 3 గంటలకు నోటిఫికేషన్ రిలీజ్ అవుతుంది అని అందరికీ తెలుసు. కాబట్టి తక్షణమే ఈ సీటుని వెంటనే ప్రకటించాలి అంటూ పోతిన మహేష్ అత్యంత ఆర్భాటంగా వాళ్ళ వర్గం చిట్టినగర్ ప్రాంతంలో చాలా అలజడి చేస్తున్నారు. ఈ సీటు కోల్పోవడానికి మీరే కారణం, లేదా మీరు సీటు కేటాయించకపోతే ఇండిపెండెంట్ గా వేసి సీటు గెలుస్తా, వేయమంటారా ఇండిపెండెంట్ గా అని చెప్పి మహేష్ వర్గాలు తెలియజేస్తున్నాయి. Thank you for watching our channel. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, మీ విలువైన కామెంట్లను తెలియజేయండి. Thank you.